సామాజిక సేవలో ''శ్రీ గాయత్రి'' స్కూల్ గూడూరు పట్టణంలోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఒకటవ వార్షికోత్సవం సందర్భంగా కటకరాజ వీధిలో ఉన్న సాయిరాం చారిటీ వృద్ధాశ్రమానికి రైస్ బ్యాగులు, కూరగాయలు మరియు స్టాండ్ ఫ్యాన్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వృద్ధాశ్రమం నిర్వాహకురాలు కళ్యాణి, శ్రీ గాయత్రి స్కూల్ కరస్పాండెంట్ శివకుమార్ రెడ్డి, స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Okay.
Happy morning everyone. I am Ganita Gnasri from class nine studying in Sri Gayatri English Medium High School. Today we have distributed rice bags, vegetables and a table fan to Om Sai Ram Charities. Uh, because of uh, the first anniversary of Sri Gayatri English Medium High School, we are very happy to being a part of this holy work. Thank you.
అందరికీ నమస్కారం. శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం పాఠశాల మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఓం సాయిరామ్ చారిటబుల్ ట్రస్ట్ నందు ఈరోజు మా పాఠశాల విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు రైస్ ప్యాకెట్లు, వెజిటేబుల్స్ మరియు ఒక ఫ్యాన్ను బహుకరించడం అయింది.
సాయిరామ్ చారిటీ వృద్ధాశ్రమానికి గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ వారి పిల్లలందరూ కలిసి ఈ వృద్ధులందరికీ వాళ్ళకి రైస్ బ్యాగులు అయితేనేమి, అవసరమైతే ఇట్లాగా ఎండాకాలం వస్తుందని ఫ్యాన్ అడిగాము. ఆ ఫ్యాన్ కూడా సహాయం చేశారు. ఆ స్కూలు యజమాని గారికి, స్కూల్ పిల్లలందరికీ ఈ వృద్ధాశ్రమం ద్వారా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే మల్లికార్జునరావు సార్ గారు కూడా పోయినసారి కూడా మాకు ఇలాగ రెండు మూడు సారి పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకి వాళ్ళతో కూడా ఇలాగ ఇలా చేయాలి అని వాళ్ళకి ఎంకరేజ్ చేసి ఈ వృద్ధాశ్రమానికి రెండు మూడు సార్లు సహాయం చేస్తున్నారు. వాళ్ళ మదర్ గారు కూడా మాకు ప్రతి శనివారం ఈ వృద్ధులందరికీ టిఫిన్ కూడా అందిస్తుంటారు. ఈ గాయత్రి స్కూల్ ఇంగ్లీష్ మీడియం వారికి ఈరోజు ఇలాగ సహాయం చేసిన దానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. సామాజిక సేవలో ''శ్రీ గాయత్రి'' ఇంగ్లీష్ మీడియం స్కూల్ గూడూరు ఒకటో పట్టణం ముందు ఉన్నటువంటి శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఈ ఓం సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమానికి రెండు రైస్ రెండు రైస్ బ్యాగ్స్, కొన్ని కూరగాయలు, ఒక స్టాండ్ ఫ్యాన్ బహుకరించడం జరిగింది.
నా పేరు మల్లికార్జున. నేను గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ప్యాట్రియాటిక్ క్లాసెస్ చెప్తుంటాను. ఈరోజు స్థానిక వాటర్ ట్యాంక్ సమీపంలో ఉన్నటువంటి ఓం సాయిరామ్ చారిటీస్ ఆధ్వర్యంలో, శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆధ్వర్యంలో ఈరోజు ఓం సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమంకు కావాల్సినటువంటి రెండు రైస్ బ్యాగ్స్ను, ఒక టేబుల్ ఫ్యాను, వాళ్ళకి కావాల్సిన నెలకు సరిపడా కూరగాయలు అందించడం జరిగింది. దీనికి గల ముఖ్య కారణము గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూలు మేము చదివినటువంటి స్కూల్. అది రెండు వేల ఏడులో ప్రారంభమైనటువంటి స్కూలు. ఈ మధ్యనే శివకుమార్ రెడ్డి గారు ఈ యొక్క పాఠశాల తీసుకొని ఒక్క సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఓం సాయిరామ్ చారిటీస్లో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా నేటి తరం విద్యార్థులకు కేవలం చదువు మాత్రమే కాకుండా మే మార్క్స్ గెయినింగ్ మిషన్ లాగా ఈరోజు నేటి తరం విద్యార్థులను తయారు చేస్తున్నటువంటి తరుణంలో విద్యార్థులకు అన్ని విషయాల పట్ల అవగాహన ఉండాలి. కేవలం చదువు మాత్రమే కాకుండా అన్ని రకాల విషయాల అవగాహన ఉండాలన్న ఒక ఉద్దేశంతో దీంట్లో ముఖ్యంగా సామాజిక సేవ అంటే serve to the society, whatever it may be, whomever it may be, ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.